హలో అండి, hi, welcome to Aparna's kitchen. Today's recipe వచ్చేసి మొక్కజొన్న గారెలు. మొక్కజొన్న అంటే స్వీట్ కార్న్ కాదండి, మామూలు కార్న్ అంటే నాటు మొక్కజొన్నలతో చేసుకునే గారెలు. గారెలు రెండు రకాలు ఉంటాయండి, తీపి, కారం రెండు రకాలు ఉంటాయి. నేను ఇప్పుడు కారం గారెలు ఎలా చేయాలో చూపిస్తున్నాను. మనం మామూలుగా మొక్కజొన్న తినడానికి తెచ్చుకుంటాము, అవి ఒకవేళ ముదిరితే కనుక పడేస్తూ ఉంటాము. అలాంటి వాటిని కూడా పడేయకుండా వాటితో ఇలా గారెలు ప్రిపేర్ చేసుకుంటే చాలా బాగుంటాయి. ఒకసారి చేసుకుంటే మళ్ళీ తినాలనిపిస్తుందండి, అంత బాగుంటాయి. ఫస్ట్ అయితే వీటిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో, దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో ఈ వీడియోలో చూపిస్తాను. ఫస్ట్ అయితే మనం ముదిరిన మొక్కజొన్న గింజలు తీసుకోవాలండి. లేతవి కూడా తీసుకోవచ్చు. లేతవి అయితే కనుక ఎక్కువసేపు నానబెట్టుకోక్కర్లేదు. ముదిరివి అయితే కనుక మనం వలుచుకున్న తర్వాత ఒక 2 గంటలు 3 గంటలు నైట్లో నానబెట్టుకుంటే దాంట్లో కొంచెం స్మూత్నెస్ అనేది పెరిగి కొంచెం గింజలు మెత్తపడతాయి. సో ఎక్కువగా లేతవంటే మామూలుగా కాల్చుకొనో బాయిల్ చేసుకుని తినేస్తారు. ముదిరినవి అంటే ఎక్కువ తినడానికి ఇష్టపడరు కాబట్టి ఇలా గారెలు చేసుకుంటే బాగుంటాయి. అలా ముదిరిన మొక్కజొన్న గింజల్ని 2 నుంచి 3 గంటలు నానబెట్టుకొని నీటిలో వేసుకొని నానబెట్టుకున్న తర్వాత వాటర్ మొత్తం డ్రైన్ చేసేసి అప్పుడు మిక్సీలో వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. మిక్సీలో చేసేటప్పుడే దీంట్లో చిన్న అల్లం ముక్క, అలాగే 4 పచ్చిమిర్చి, కారానికి తగ్గట్టు 4 పచ్చిమిర్చి, కారం గలవైతే కాస్త ఎక్కువ వేసుకోండి. అలాగే కొంచెం ఉప్పు, 2 స్పూన్లు జీలకర్ర వేసుకొని మెత్తగా పేస్ట్ లాగా పట్టుకోవాలి. మరీ మెత్తగా కాదండి, కొంచెం కచ్చాపచ్చాగా మిక్సీ పట్టుకుంటే బాగుంటుంది. ఇప్పుడు దీంట్లోకి కావాలనుకుంటే కనుక వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకొని మిక్సీ పట్టుకోవచ్చు, నేనైతే వేయట్లేదు. తర్వాత సన్నగా తరుక్కున్నటువంటి ఉల్లిపాయ ముక్కలు, అలాగే కొంచెం కొత్తిమీర, కరివేపాకు, జీలకర్ర మనం ఆల్రెడీ మిక్సీ పట్టేటప్పుడు వేసాం కాబట్టి వేయక్కర్లేదు, కావాలనుకుంటే కనుక వేసుకోవచ్చు. రుచికి సరిపడా ఉప్పు, వీటన్నిటిని వేసుకొని గట్టిగా కలిపేయకుండా పై పైన అలా కలపాలని. గట్టిగా కలపడం వల్ల ఏమవుతుందంటే మొక్కజొన్నలో ఉన్న వాటర్ కంటెంట్ పైకి తేలి పిండి పలచబడిపోతుంది. అలా కాకుండా పై పైన కలిపేసి పక్కన పెట్టుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఎక్కువసేపు ఉంచకూడదండి, వాటర్ బయటకు వచ్చేస్తుంది. సో ఎక్కువసేపు నానబెట్టకుండా వెంటనే ఆయిల్ పెట్టుకొని స్టవ్ మీద ఆయిల్ వేడెక్కిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని గారెలన్నీ వేసుకున్న తర్వాత 2 నిమిషాలు వేగాక హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవడం వల్ల లోపల పచ్చి అనేది ఉండిపోయి పైకి గోల్డ్ కలర్లో కనపడతాయి. సో టేస్ట్ అంత బాగోదు. అందువల్ల ముందు ఒక 2 నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకొని తర్వాత హై ఫ్లేమ్లో పెట్టుకోండి. మనం మామూలుగా గారె ఎలా వేసుకుంటామో అలాగే గారెలాగా చేసుకొని మధ్యలో హోల్ పెట్టుకొని కాగిన నూనెలో వేసుకొని వేయించుకోవాలి. వేసిన వెంటనే గెరటి పెట్టి తిప్పకూడదండి. 2 నిమిషాలు వేగిన తర్వాత అప్పుడు గెరటి పెట్టి తిప్పండి, లేదంటే చిదుమైపోతాయి. 2 నిమిషాలు వేగిన తర్వాత కొంచెం ఆయిల్ నుంచి సపరేట్ అయినట్టు కనపడతాయి. సో అప్పుడు మనం ఫ్లిప్ చేసుకోవాలి. ఇలా ఫ్లిప్ చేసుకున్న తర్వాత రెండో వైపు కూడా వేగిన తర్వాత తీసేసుకోవడమేనండి. ఇవి అసలు ఆయిల్ అనేది పీల్చవు, మనం డైట్లో ఉన్నా కూడా ఈజీగా తినచ్చు. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే కారం మొక్కజొన్న గారెలు రెడీ అయిపోయాయి. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకుంటే నేను చేసే రెసిపీస్ అన్నీ మీ వరకు వస్తాయి.